ప్రజలలో క్యాన్సర్పై అవగాహన కలిగించేందుకు నగరంలోని మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో రామకృష్ణ బీచ్లో వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన వాకథాన్ను లాంఛనంగా జెండా ఊపి ప్రారంభించారు. ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్తో పాటు వేలాది మంది ప్రజలు పాల్గొన్న ఈ వాకథాన్ ప్రారంభానికి ముందు మంత్రి సత్యకుమార్ కీలకమైన ప్రసంగం చేశారు.
విశాఖపట్నం పట్టణ ప్రముఖులకి, సమాజ హితం కోరుకున్న అందరికీ కూడా నమస్కారాలు. మిత్రులారా, ఎందుకు ఈ కార్యక్రమం ఇవాళ మనం నిర్వహిస్తున్నాం? ఎందుకు డాక్టర్ మురళీకృష్ణ గారు పదిహేను సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వాకథాన్ పేరుతో క్యాన్సర్ పట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అంటే దానికి ఒక కారణం ఉంది. ఇవాళ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఒకప్పుడు పెద్ద మహమ్మారిగా ఉండేవి. ఇవాళ non communicable communicable diseases are posing a biggest challenge to the humankind. Cancer ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాల్లో దాదాపు పద్దెనిమిది శాతం మరణాలు కేవలం క్యాన్సర్ కారణంగా సంభవిస్తున్నాయి. మన జనాభా కారణం కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా మనం క్యాన్సర్ కారణంగా మరణిస్తున్న వారి సంఖ్య ఎక్కువ ఉంటున్న దేశాల్లో మూడో స్థానంలో ఉన్నాం. నేను చెప్పినట్టుగా ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది శాతం మంది క్యాన్సర్ కారణంగా మరణిస్తుంటే మన దేశంలో కూడా తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు అంటే పది శాతం మంది దాదాపు క్యాన్సర్ కారణంగా ప్రతి సంవత్సరం మరణిస్తున్నారు. అంతటి తీవ్రత ఇవాళ క్యాన్సర్ కారణంగా ఉంది. క్యాన్సర్ని గుర్తించకపోతే సరైన సమయంలో మరణం సంభవించవచ్చు, ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోవచ్చు, ఆ కుటుంబంలో ఉంటున్న పిల్లల భవిష్యత్తు కూడా ఛిద్రం కావచ్చు. ఇటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో క్యాన్సర్ పట్ల అవగాహన కలిగించవచ్చు. ఇప్పుడే డాక్టర్ గారు చెప్తున్నారు, forty percent of the cancer are preventable. So ఆ ప్రివెంటబుల్ క్యాన్సర్స్ ఏమున్నాయో వాటిని గుర్తించడం, ఆ దిశగా నివారణ చర్యలు చేపట్టడం, లేదా అర్లీ డిటెక్షన్ చేసిన తర్వాత వాటి సరైన చికిత్స అందించి ఆ ప్రాణాన్ని కాపాడుకునే ప్రయత్నం కూడా మనం చేయాల్సి ఉంది. లాస్ట్ ఇయర్ ఐసీఎంఆర్ రిపోర్ట్ ప్రకారం మన దేశంలో పదహైదు లక్షల అరవై వేల క్యాన్సర్ కేసులు కొత్తగా వస్తే దాంట్లో ఎనిమిది లక్షల డెబ్బై వేల మంది మరణించారంటే మీరు అర్థం చేసుకోండి, ఒకే సంవత్సరంలో ఎనిమిది లక్షల డెబ్బై వేల మంది వివిధ క్యాన్సర్ కారణంగా మరణించారంటే ఎంతటి తీవ్రత ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. మన రాష్ట్రంలో కూడా సగటున ప్రతి సంవత్సరం డెబ్బై వేల కొత్త క్యాన్సర్ వస్తుంటే దాంట్లో almost sixty percent of the people are succumbing to the cancer. అరవై శాతం మంది దాకా క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు ఈ దేశంలో. ఇంతటి తీవ్రత ఉన్న క్యాన్సర్ మీద కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ నివారణ చర్యలు అవగాహన కలిగించి మొదటగా అనేక కార్యక్రమాల దాకా గతంలో చూసాం మనం.
పింక్ సఖీ అనే కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇవాళ గౌతమి అని సినిమా యాక్ట్రెస్ మీకు తెలుసు, she a cancer survivor. ఆమెను అంబాసిడర్గా పెట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. నేను మీ అందరికీ నేను గర్వంగా చెప్పగలదలుచుకున్నది ఏదంటే, నేను ఈ ఆరోగ్య శాఖ మంత్రిగా నన్ను నియమించిన తర్వాత నేను మొట్టమొదటిగా సంతకం చేసిన ఫైల్ ఏంటయ్యా అంటే ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ మీద మొట్టమొదటిగా నేను సంతకం చేయడం జరిగింది. ఎందుకు ఫ్రీ స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం ఉంది? ముందు నివారణ అవగాహన కల్పించాలా, నివారణ చర్యలు జరిపించాలా, అర్లీ డిటెక్షన్ చేయాలా, లేదంటే ఏదన్నా స్టేజ్లో ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి సరైన చికిత్స అందించి తద్వారా ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. అందుకని ఓరల్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి, బ్రెస్ట్ క్యాన్సర్కి ఉచితంగా ఇవాళ ఫ్రీ స్క్రీనింగ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నాం. Non communicable diseases three point Ola quality సరిగా లేకపోతే ఇప్పుడు non communicable diseases four point Ola మళ్ళీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా కోటి target against the targeted population of four point one zero నాలుగు కోట్ల పది లక్షలకి జనాభాకి క్యాన్సర్ పరీక్షలు చేయాల్సి ఉంటే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఇవాళ కోటి నలభై లక్షల మందికి ఆల్రెడీ చేశాం. దాంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మగ ఆడ ప్రతి ఒందరికి ప్రతి ఒక్కరికి కూడా ఓరల్ క్యాన్సర్కి పరీక్షలు నిర్వహించడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అమ్మాయికి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఉచితంగా పరీక్షలు నిర్వహించడం, ఇంటి దగ్గరికి వెళ్ళి పరీక్షలు నిర్వహించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా సర్వైకల్ క్యాన్సర్ కూడా పరీక్షలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం.
రాష్ట్ర బడ్జెట్లో ఈ క్యాన్సర్ గురించి ఒక స్పెషల్ ఫండ్ కూడా ఏర్పాటు చేసి దానిపైన తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వము కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ క్యాన్సర్ మహమ్మారిని మన ఆంధ్ర రాష్ట్రం నుంచి బయటికి పంపించడానికి పూర్తి ప్రయత్నము చేయవలసిందిగా మా గౌరవ మంత్రివర్యుల ద్వారా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకుంటూ, నేను కూడా మీతో పాటు ఈ ప- ఈ అత్యంత మంచి ప్రోగ్రాంలో పాల్గొనడానికి అవకాశం వచ్చినందుకు, అట్లాగే ఈ డయాస్ పైన అందరూ పెద్దలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, వారందరికీ కూడా మరి ఒక్కసారి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు నెక్స్ట్ ఇంకా టైము తక్కువ ఉంది కాబట్టి నెక్స్ట్ స్పీకర్ ఎవరైతే ఉన్నారో వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
ఈ World Cancer Day awareness program ఏదైతే ఇక్కడ కండక్ట్ చేశామో దానికి వరల్డ్లో top three best cancer awareness events కింద యుఐసిసి WHO ఈ ఈవెంట్కి అవార్డు ఇవ్వడం జరిగింది. అంతే స్ఫూర్తితో మళ్ళీ ఇలాంటిది చేయగలుగుతామా లేదా అని కొంచెం భయపడుతూ చేసినా, తక్కువ నోటీస్లో ఇన్వైట్ చేసినా పార్ట్నర్స్ వచ్చి అందరూ వచ్చి మినిస్టర్ గారు కూడా యాక్సెప్ట్ చేసి లాస్ట్ టైం కన్నా ఇంకా నాకు తెలిసి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ ఇంకా ఎక్స్ట్రా వచ్చారు. So this is going to be a world record. And time లేకపోవడం వల్ల గిన్నీస్ బుక్ కూడా అప్రోచ్ అవ్వలేకపోయాము.
So thank you very much. This this actually shows the commitment of the people. యాక్చువల్గా మార్నింగ్ నాడు ఇలా వచ్చి పిలిచిన వెంటనే రావటం, మనతో స్పెండ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికి ఏమి ఆ, ఎటువంటి ఆ, స్వార్థం లేకుండా వాళ్ళందరూ వాళ్ళే వచ్చి ఇలా వాలంటీర్ చేసి ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది.